Hi, hello, నమస్తే. Welcome to on TV, on time, on news. బీసీల సమర శంఖారావం పేరుతో ఢిల్లీ నడిబొడ్డున బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కన్వీనర్ గౌరవనీయులు శ్రీ చిరంజీవులు గారి నేతృత్వంలో ఈరోజు జాతీయ సదస్సు జరగబోతా ఉన్నది. అది 2 గంటలకు షురువై 5 గంటల ప్రాంతంలో మరి నడవబోతా ఉన్నది. ఈ విషయంలో చిరంజీవులు సార్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈరోజు జరిగే జాతీయ సదస్సు ఏ అంశాలతో ముడిపడి ఉంది, ఏం చెప్పబోతున్నారు?
సో ముఖ్యంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు అనగా బుధవారం 11వ తేదీన ఢిల్లీ నగరంలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో బీసీల సమస్యలపైన సమర శంఖారావం అనేటువంటి పేరుతో ఒక సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు ఉదయం జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహిస్తున్నాం. సో ముఖ్యంగా ఈ సదస్సులో మా ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే, జాతీయ స్థాయిలో కులగణన జరగాలి. 1931 తర్వాత కూడా ఇప్పటివరకు కులగణన జరగలేదు. కాబట్టి జాతీయ స్థాయిలో కులగణన జరగాలి. అదేవిధంగా బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అన్ని రంగాల్లో కల్పించాలి, ముఖ్యంగా విద్యా, ఉద్యోగాలు, అదేవిధంగా రాజకీయాలలో. అదేవిధంగా రాజకీయాల్లో కూడా మా బీసీ మహిళలకు కూడా 1/3 రిజర్వేషన్లు కల్పించాలి. బీసీలకు సంబంధించినటువంటి ఆర్థికాభివృద్ధికి సంబంధించినటువంటి సెపరేటు సప్లాన్స్ ప్రణాళికలు కూడా ఉండాలి. బీసీలకు సంబంధించినటువంటి ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి. బ్యాక్లాగ్ వేకెన్సీస్ను కూడా ఫిలప్ చేయాలి. ఈడబ్ల్యూ రిజర్వేషన్స్ను రద్దు చేయాలి. అదేవిధంగా బీసీలకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి కొన్ని రక్షణ చట్టాలు తయారు చేయాలి. బీసీలకు సంబంధించినటువంటి మండల్ కమిషన్ ఇచ్చినటువంటి అన్ని రికమెండేషన్స్ను అమలుపరచాలి. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి సమస్యలను అధ్యయనం చేయడానికి యూనివర్సిటీస్లలో పూలే స్టడీ సెంటర్స్ను కూడా ఏర్పాటు చేయాలి. ఇట్లాంటి అంశాలపైన ఈరోజు సదస్సు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా రేపు మేము జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులో కానీ ధర్నాల్లో కానీ వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఎవరెవరు పాల్గొంటున్నారు సార్?
ఈరోజు ముఖ్యంగా మనం చూసినట్టయితే అన్ని పొలిటికల్ పార్టీస్ తెలంగాణకు సంబంధించి కానీ, అదేవిధంగా బీహారు, యూపీ, తర్వాత ఇతర తమిళనాడుకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఎంపీలు వస్తున్నారు. అదేవిధంగా ఈ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఈ రిజర్వేషన్లను రక్షించాలి, రిజర్వేషన్లు పెంచాలి అనేటువంటి ఆందోళనలు చేస్తున్నారో అట్లాంటి కూడా సామాజిక కార్యకర్తలు కూడా ఇందులో పాల్గొంటున్నారు.
ఓకే, ఇప్పటి వరకు ఇలాంటి సదస్సులు ఎక్కడైనా జరిగాయా? ఢిల్లీలో ప్రధానంగా పెట్టడానికి గల కారణాలు ఏంటి?
సో ఢిల్లీలో మేము ప్రధానంగా పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇక్కడ మనం ఈ సదస్సు నిర్వహించడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మన వాణిని వినిపించడం ముఖ్యమైన ఉద్దేశం. మన వాయిస్ వినిపించాలి. ఇట్లాంటి సదస్సులు నాకు తెలిసినంత వరకు మన రాష్ట్రం నుంచి మొట్టమొదట మనం నిర్వహిస్తున్నాం. బట్ వేరే రాష్ట్రాల వాళ్ళు నిర్వహించి ఉండవచ్చు. సో మన రాష్ట్రాల వాళ్ళు ఎక్కువగా ఇక్కడ విచ్చేసి ధర్నాల అట్లాంటి కార్యక్రమాలు నిర్వహించారు. బట్ ఒక సదస్సును నిర్వహించి ఆ సదస్సు ద్వారా మన సమస్యలకు పరిష్కారాన్ని కనుగొని ఆ సమస్యల పరిష్కారాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించాలనేది మన ముఖ్యమైన ఉద్దేశం.
ఓకే, జనగణనలో కులగణన చేయాలంటున్నారు, అది సాధ్యమయ్యే విషయమేనా? ఎందుకంటే మీరు 1933లో జరిగిందన్నట్టుగా చెప్తున్నారు. దాదాపు 90 ఏళ్ల పైబడి జరిగినటువంటి కులగణన మరి ఇప్పుడు ఎలా సాధ్యమవుతుంది అని అంటే ఎట్లా మనం చెప్పుకోవచ్చు?
సాధ్యం కాదంటూ ఏం లేదు. 1931 తర్వాత జరగలేదన్నాం. అసలు ఎలాంటి టెక్నాలజికల్ డెవలప్మెంట్ లేకుండా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేని కాలంలో 1881 నుంచి 1931 వరకు బ్రిటిషర్స్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కులగణన చేశారు. అట్లాంటిది ఈరోజు మనం ఎంతో టెక్నాలజికల్గా అడ్వాన్స్డ్ ఉన్నాం. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీస్ డెవలప్ అయినాయి కాబట్టి కులగణన చేయడం అనేది పెద్ద సమస్య కానే కాదు. వాస్తవానికి మనం ప్రతి సెన్సస్లో కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కులగణన చేస్తున్నాం. అందులో ఒక కాలం ఓబీసీ కాలం యాడ్ చేసేస్తే కులగణన జరిగిపోతుంది. సో ఈ కులగణన చేయడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అనేకమైనటువంటి అడ్డంకులు సృష్టిస్తున్నాయి. వాస్తవానికి 2010లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కులగణన చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చారు. తీసుకురావడమే కాకుండా ఆ రోజు ఉన్నటువంటి social justice minister Veerappa Moily గారు 2018లో పార్లమెంట్లో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, 2011లో చేయబోయేటువంటి సెన్సస్లో కులగణన చేస్తామని. ఆ తర్వాత దాన్ని వాళ్ళు మార్చుకొని మళ్ళీ సోషో ఎకానమిక్ క్యాస్ట్ సెన్సస్ చేశారు. 2018లో ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు అప్పటి హోమ్ మినిస్టరు, వారు ఆగస్టు 31 రోజు ఒక ప్రకటన కూడా చేసినారు పార్లమెంట్లో, మేము 2021 సెన్సస్లో కులగణన చేస్తామని. మరి అట్లాంటి వాళ్ళు ఈరోజు మేము కులగణన చేయమని చెప్పేసి 2022లో సుప్రీంకోర్టులో వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. సో మరి ఇట్లా యూటర్న్ తీసుకోవడానికి కారణాలు ఏంటి నాకు అర్థం కాలే. ఒకవేళ వాళ్ళకి నిజంగా ఇబ్బందులు ఉంటే ఆ రోజే చేయమని చెప్పాల్సి ఉండేది. ఒకవైపు ఏమో చేస్తామని ప్రకటనలు చేస్తూ మళ్ళీ అధికారంలోకి వచ్చినాక కూడా ప్రకటనలు చేసి ఈరోజు యూటర్న్ తీసుకొని మరి బీసీలను ఇది మోసం చేయడానికి అవుతుంది. కాబట్టి దాన్ని తిరిగి వాళ్ళు ఒకసారి పునఃపరిశీలించి మళ్ళీ కులగణన జాతీయ స్థాయిలో చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఓకే, జాతీయ స్థాయిలో ఈ కులగణన జరిగితే ముఖ్యంగా ఏ సామాజిక వర్గాలు అభివృద్ధి బాటలో నడుస్తాయని అంటే మీరు ఎవరు భావిస్తున్నారు?
ఈ కులగణన జరగడం ద్వారా బీసీలలో వెనుకబడ్డటువంటి వర్గాలు ఎవరనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. గత 77 సంవత్సరాలుగా ఈ స్వతంత్ర భారతంలో ఎవరు అభివృద్ధి ఫలాలు అనుభవించినారు, ఎవరి ప్రాతినిధ్యం ఏ ఏ రంగాల్లో ఎంత ఉందనేటువంటి విషయం కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు బీసీలు ఈ రంగాల్లో వెనుకబడ్డది తెలుస్తుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ప్రణాళికలు మనం రచించడానికి వీలుంటుంది. రెండోది ఏంటంటే ఈ దేశంలో అందరికీ ఈక్వలెంట్గా రిప్రజెంట్ అంటే రిజర్వేషన్ సిస్టమ్ అమలవుతుంది. మీరు ఎస్సీలకు చూస్తే వాళ్ళకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఉంది, ప్లస్ వాళ్ళు ఓపెన్ కేటగిరీలో కూడా ఎలిజిబుల్. ఎస్టీలకు ఉంటే అదేవిధంగా వాళ్ళకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఉంది, ఓపెన్ కేటగిరీలో ఎలిజిబుల్. ఈరోజు ఓసీ జనాభా తీసుకుంటే దేశవ్యాప్తంగా కూడా 15% ఉండదు. అదేవిధంగా అందులో ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే కూడా మీకు 5-6% కూడా ఉండదు. సో వాళ్ళకు కూడా 10% రిజర్వేషన్ ఉంది. సో మరి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ లేనటువంటి వర్గం ఏదైనా ఉందంటే కేవలం బీసీ వర్గాలు, ఓబీసీ వర్గాలు. వీళ్ళకేమో ఇటు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ లేదు, అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో కూడా సెలెక్ట్ అవ్వడం కూడా చాలా తక్కువైనటువంటి విషయం. అందుకనే ఈరోజు ఏ రంగం తీసుకున్నా మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఈరోజు బీసీల వాటా 22%, మండల్ కమిషన్ 27% రిజర్వేషన్ రికమెండ్ చేస్తే ఈరోజు కూడా 93 నుంచి మండల్ కమిషన్ రికమెండేషన్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నప్పటికీ కూడా 22% మనం రీచ్ కాలేకపోయినాం. సో దానికి మనం ఏం కారణాలు చెప్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు? సో మరి రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చేస్తున్నారు, ఇంకోవైపు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటినీ క్లోజ్ చేస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్లో కూడా రిజర్వేషన్స్ ప్రాపర్ ఇంప్లిమెంట్ అవుతలే, గవర్నమెంట్లో ఉన్న ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ ద్వారా నింపుతున్నారు. సో రిజర్వేషన్ ఫాలో కానకుంటే మరి ఓబీసీల స్థితిగతులు ఎట్లా బాగుపడతాయి? సో కాబట్టి మేము కోరేది ఏంటంటే మీరు ఫస్ట్ కులగణన చేసి ఓబీసీల లెక్కలు తేల్చండి. అదేవిధంగా రిజర్వేషన్లలో అన్నిట్లో వాళ్ళకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వండి. రాజకీయ ప్రాతినిధ్యానికి కూడా సంబంధించి కూడా రిజర్వేషన్లు చట్టసభల్లో తీసుకురావాలి, ప్రమోషన్లలో కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి, అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీలో రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇట్లాంటి అంశాలపైన మేము పోరాటం చేస్తాం.
ఓకే, ఒక పక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినది, ఈ ఈడబ్ల్యూఎస్ పేరు మీద మీరు ఏం చెప్తారు? మరి ఇది బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది మీరు చెప్తారు?
ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సంబంధించి మనం మాట్లాడితే 93లోనే యాక్చువల్ అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తూ ఒక మెమో ఇవ్వడం జరిగింది. కానీ ఆ మెమోను అప్పుడు ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టులో విచారించినటువంటి ధర్మాసనం విచారించి 9 మంది జడ్జిలలో 8 మంది ఆర్థిక పరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధం అని చెప్పి కొట్టివేయడం జరిగింది. ఆ తర్వాత 2005లో retired major Sinha commission అని ఒక కమిషన్ అప్పుడున్నటువంటి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ వేయడం జరిగింది. సో ఆ కమిషన్ 2011లో రికమెండేషన్ ఇచ్చింది. ఆ కమిషన్ ఓసీల పాపులేషను కొన్ని సర్వేల ఆధారంగా నిర్ధారించింది. కానీ వాస్తవానికి ఆ రిపోర్ట్ కూడా కరెక్ట్ కాదు. ఆ 2011లో ఇచ్చిన రిపోర్ట్ను 2019లో ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము 103వ రాజ్యాంగ సవరణ చేసి 10% రిజర్వేషన్ తీసుకొచ్చింది. వాస్తవానికి రాజ్యాంగంలో రిజర్వేషన్లు అనేది సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలు, అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం లేని వర్గాలకు ఇవ్వాలని చెప్పి రాసి ఉంది. అంతే తప్ప ఆర్థికంగా సామాజికంగా ఎదిగిన వాళ్ళు, ఆల్రెడీ సరి అయినటువంటి ప్రాతినిధ్యం ఉన్న వాళ్ళకు ఇవ్వాలని ఎక్కడ లేదు. ఇదే విషయాన్ని నిన్న కాక మొన్న కొచ్చిన్లో జరిగినటువంటి కృష్ణ మెమోరియల్ లెక్చర్లో మన ఆర్ఎఫ్ నారిమన్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి గారు కూడా ఈ జడ్జిమెంట్ పైన కొంత కరెక్ట్ కాదని చెప్పి అభిప్రాయపడినారు. సో మేము కూడా కోరేది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ను మళ్ళీ తిరిగి పునఃసమీక్షించి పరిశీలించి దాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఓకే, ఒక పక్క 50% ఈ సీలింగ్ విధానం మీద మీరేం చెప్తారు?
ఈ 50% సీలింగ్ అనేది కూడా ఎక్కడ కూడా రాజ్యాంగంలో రాసింది లేదు. కేవలం ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు కొన్ని చట్టాలు కూడా కావడం జరుగుతుంది, చట్టంతో ఈక్వలెంట్ కాబట్టి. సో 50% రిజర్వేషన్ అనేది 1961లో ఇచ్చినటువంటి రిజర్వేషన్ మనం అమలు చేస్తూ ఉన్నాం Balaji versus state of Mysore కేసులో. వాస్తవానికి రాజ్యాంగంలో 50% అని ఎక్కడ లేదు. ఎడక్వేట్ రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారు ఆర్టికల్ 15(4) అండ్ 16(4లో. కాబట్టి మనమేమంటున్నామంటే ఈ 50% సీలింగ్ రిజర్వేషన్ అనేటువంటి దాన్ని ఓన్లీ జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ ద్వారా వచ్చింది తప్ప అది ఎలాంటి బ్యాక్డ్ బై ఎనీ లెజిస్లేషన్ లేదు. అదేవిధంగా క్రీమీ లేయర్ అనే కాన్సెప్ట్ కూడా ఎక్కడ కూడా బ్యాక్డ్ బై లెజిస్లేషన్ లేదు, కేవలం జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ మాత్రమే. కాబట్టి ఈ రెండింటిని కూడా చట్టం ద్వారా తీసేసి ఈ రిజర్వేషన్లు పెంచి జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనేది కోరి చెప్తున్నాం.
ఓకే, అలాగే బీసీ సప్లాన్ విషయంలో మీరేం చెప్తారు?
బీసీలకు సంబంధించినటువంటి డెవలప్మెంటల్ ఇష్యూలో ఖచ్చితంగా సబ్ప్లాన్స్ ఉండాల్సిందే. ఎందుకంటే ఈరోజు చూసినట్టయితే దేశంలో సంపద అనేది కొన్ని వర్గాల చేతిలో, కొందరి చేతిలోనే కేంద్రీకృతమైంది. 1% జనాభా దగ్గర 42% ఈ దేశ సంపద కేంద్రీకృతమైంది. సో ఆర్థిక అసమానతలు ఈ దేశంలో ఉన్నంతగా ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేవు. కాబట్టి బీసీల డెవలప్మెంట్కు సంబంధించి ముఖ్యంగా ఇంకో విషయం కూడా గమనించాలి. ఎందుకంటే 77 ఏళ్ళుగా బీసీలకు సంబంధించినటువంటి కుల వృత్తులన్నీ విధ్వంసమైనాయి. అదేవిధంగా ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించబడలేదు. సో దాంతో బీసీలు చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేయబడ్డారు. వాళ్ళ కుల వృత్తులు నాశనం కావడంతో వాళ్ళు ఏదో చిన్న చిన్న వృత్తులు చేసుకొని బతుకుతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలకు కూడా ఇవాళ ఉద్యోగాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఈ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఆర్థికపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బీసీలకు సంబంధించి కూడా సెపరేట్ ఇండస్ట్రియల్ పాలసీ కూడా ఒకటి పెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఓకే, అలాగే ఇప్పుడు ఎంఎస్ఎంఈ స్కీమ్స్ లాంటి విధానంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏ రకంగా ఉన్నాయి, ఎలా ఉంటే బాగుంటుంది?
ఎంఎస్ఎంఈ పాలసీ తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చిన దాంట్లో బీసీల ఊసే లేదు. సో అందుకే ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసినాం. ప్రభుత్వం కూడా ఒక కమిటీని ఈ మధ్యనే కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో మేము కూడా బీసీలకు ఎస్సీ ఎస్టీల వల్లనే 1 కోటి రూపాయల వరకు సబ్సిడీ ఇవ్వాలి. అదేవిధంగా ఇండస్ట్రియల్ పాలసీలో ల్యాండ్ అలాట్మెంట్లో ఖచ్చితంగా బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలి. తర్వాత ఈ మార్కెటింగ్ సదుపాయాలు కూడా కల్పించాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సో కమిటీ రికమెండేషన్స్లో మేము అవన్నీ పొందుపరుస్తాం.
Okay, right. ఫైనల్గా చెప్పండి, కేంద్రంలో బీజేపీ ఉన్నది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈ రెండు పార్టీలకి ఈరోజు జరిగే జాతీయ సదస్సు ద్వారా కానీ లేకపోతే రేపు ధర్నా విషయంలో కానీ ఏం చెప్తారు? Final.
ఇప్పుడు ఈ సదస్సు కానీ ధర్నా కానీ దీని ద్వారా వచ్చేటువంటి రికమెండేషన్స్ అన్నింటినీ కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలకు ఇస్తాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా దాన్ని ఇంప్లిమెంటేషన్ అయ్యేలాగా వాళ్ళపైన ప్రెషర్ తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఇది ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరుగుతుంది.
Okay, thank you sir.
చాలాసేపటి.
Okay, మొత్తానికి ఈరోజు జరిగే జాతీయ సదస్సు కానీ రేపు జరిగే ధర్నా విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి బీసీలకు జరిగే అన్యాయాన్ని మరి వారి దృష్టికి తీసుకెళ్ళి వారికి రావాల్సిన వాటాను దక్కించుకునేందుకు ఈ మరి సదస్సు నిర్వహిస్తున్నామని తెలుపుతున్నారు. ఎనీవే బీసీలకు జరిగే అన్యాయము మరి ఆనాటిది కాదు ఈనాటిది కాదు, దాదాపు 90 ఏళ్ల కాలం నుంచి జరుగుతున్నటువంటి విషయంలో బీసీలు వెనకబాటు రంగంలో ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించాం. రాజకీయంగా కూడా వారి వాటా వారికి దక్కకపోవడంతో బీసీలలో ఒక చైతన్యం ఉంచి ఈరోజు ఢిల్లీ బాట పట్టినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎనీవే ఇది ఈరోజు ఢిల్లీ నుంచి ప్రత్యేక ఎపిసోడ్ చిరంజీవులు గారితో. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.